హాయ్, హలో, నమస్తే. నేను మీ vasudevan. హరిరామ జోగయ్య గారు మరో లెటర్ రాశారండి. ఏందయ్యా అంటే లెటర్ అనే కన్నా కూడా ఆయన విశ్లేషణ. 7 నియోజకవర్గాలు ఆయన ఐడెంటిఫై చేశారు. పార్లమెంట్ నియోజకవర్గాలు జనసేన నుంచోటానికి అనువైన నియోజకవర్గాలు, నుంచుంటే అక్కడ కావలసిన అభ్యర్థులు, వాళ్ళ వివరాలు దాంట్లో చెప్పుకుంటూ వచ్చారు. అందులో 1 విజయనగరం, 2 అనకాపల్లి, 3 కాకినాడ, 4 నర్సాపురం, 5 మచిలీపట్నం, 6 తిరుపతి, 7 రాజంపేట. కడప జిల్లా ఉమ్మడి జిల్లాల గురించి మాట్లాడుతున్నాను. కడప జిల్లా రాజంపేటలో ఎంపీ అభ్యర్థులుగా ఎస్ బాలసుబ్రహ్మణ్యం సన్ ఆఫ్ పాలకొండరాయుడు గారు, ప్రముఖ నేత పాలకొండరాయుడు గారి కుమారుడు బాలసుబ్రహ్మణ్యం, ఆయన బలిజ సామాజిక వర్గం. రెండోది ఎంవి రావు గారు, రిటైర్డ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఆర్టీసీ, ఈయన కూడా బలిజ సామాజిక వర్గం. వీళ్ళిద్దరిలో ఎవరికన్నా ప్రతిపాదించవచ్చని. తిరుపతి రిజర్వ్డ్ నియోజకవర్గంలో రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ వరప్రసాద్, సరే ఆయన పేరు ముందు నుంచి వినిపిస్తుంది. మచిలీపట్నం బాలశౌరి, ఇబ్బంది లేదు, ఆయన అక్కడ నుంచున్నారు, గెలిచారు, కాపు సామాజిక వర్గం, అందరినీ కలుపుకుని పోయే వ్యక్తి. నర్సాపురం మల్లినీడి తిరుమలరావు బాబీ ఎలియాస్ బాబీ, కాపు సామాజిక వర్గం. కాకినాడ సానా సతీష్, కాపు సామాజిక వర్గం. అనకాపల్లి కొణిదెల నాగబాబు, చిరంజీవి గారి సోదరుడు, కాపు. బొలిశెట్టి సత్యనారాయణ గారు విశాఖ నుంచి అంతకుముందు కాంగ్రెస్ నుంచి ఎంపీగా కంటెస్ట్ చేసి పరాజయం పాలారు. కొణతాల రామకృష్ణ గారు గవరా. ఇక విజయనగరం పార్లమెంట్ స్థానం నుంచి గేదెల శ్రీనివాస్ గారు, తూర్పు కాపు. సో ఈయనండి, ఈ 7 పేర్లని ఆయన ప్రతిపాదించారు. జనసేన అని వీళ్ళని కన్సిడర్ చేయొచ్చు. జోగయ్య గారు, మీకు ఒక సూటి ప్రశ్న. 7 నియోజకవర్గాల్లో సరే కొణతాల రామకృష్ణ గారు వారు పోటీ చేయనని చెప్పారు, ఏదో మొహమాటానికి ఆయన పేరు మీరు చేర్చినట్టున్నారు. తిరుపతి ఎస్సీ నియోజకవర్గం కాబట్టి అక్కడ కాపుల పేరు మీరు పెట్టలేరు కాబట్టి పెట్టలేకపోయారు, మీరు ఒప్పుకున్నాం. మిగిలిన 5 నియోజకవర్గాల్లో ఒక్క కాపేతరుడు, తూర్పు కాపేతరుడు మీకు కనపడలేదండి, బలిజేతరుడు కనపడలా? ఆశ్చర్యంగా ఉంది. జోగయ్య గారు, మీరు రాష్ట్ర హోంమంత్రిగా పనిచేశారు, రీజనబుల్గా ఆలోచించండి. వేరే కులాల వాళ్ళు 88% అప్రెస్డ్ సప్రెస్డ్ సెక్షన్స్, తాడిత పీడిత బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీ విస్మృత విసర్జిత సామాజిక వర్గాలు 88% ఉన్న వారికి pawan kalyan గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారని మీరే చెప్పుకుంటా వస్తున్నారు. ఈ 7 నియోజకవర్గాల్లో ఒక ఎస్సీ నియోజకవర్గం మినహాయించి మిగిలిన 6 చోట్ల కాపులంటే జోగయ్య గారు ఎందుకో ఒకసారి మిమ్మల్ని మీరు రివ్యూ చేసుకోవాల్సిన సందర్భం ఎదురైంది. ఇప్పటిదాకా ఏంటంటే మీరు అందరినీ అకామిడేట్ చేసే పద్ధతులు వెళ్తున్నారు, మీకు ఒక్క కాపేతరుడు కనపడలేదా? ఓసీలు, ఇతర కులాలు, అగ్రవర్ణాలని నేను అన్ను, ఇతర కులాల్లో ఎవరు మీకు కనపడలేదా? బీసీలు ఇంకెవరు కనపడలేదా?
వీళ్ళేనా? కనీసం ఆల్టర్నేటివ్ నేమ్స్ కూడా వాళ్ళని మీరు ప్రత్యామ్నాయ పేర్లుగా వీళ్ళని సజెస్ట్ చేయండి అని చెప్పేసి మీరు పవన్ కళ్యాణ్ గారికి చెప్పలేకపోతున్నారు. ఇది మీకు ఏ అంశం మీకు అడ్డుపడుతోంది అంటే వీళ్ళు మాత్రమే ఆర్థికంగాను సామాజికంగాను అందుబాటులోనూ బలంగానూ ఉన్నారు, వీళ్ళు ఎన్నికలను ఎదుర్కోగలరనా? ఒక 2-3 నియోజకవర్గాలు మీరు చెప్పింది బాలశౌరి గారు ఉన్నారు, గేదెల శ్రీను గారు ఉన్నారు, ఓకే ఇబ్బంది లేదు, వాళ్ళు acceptable and known to the people. సరే, నాగబాబు గారు, అది ఆయన పేరు అనకాపల్లికి వినిపిస్తోంది, కాదనలేము, ఇవన్నీ ఓకే. మిగిలిన 3 నియోజకవర్గాలు, తిరుపతి ఎస్సీ వదిలేయండి, మిగిలిన 3 నియోజకవర్గాల్లో ఇప్పుడు నేను చెప్పిన 88% ఉన్న వాళ్ళలో మీకు ఎవరు కనపడలా. పోనీ 30% కాపులు తీసేస్తే 58% ఉన్నారు. 58% ఉన్న కులాల నుంచి, సామాజిక వర్గాల నుంచి మీకు నాన్ కాపు, నాన్ బలిజ ఎవరు కనపట్టలేదా? కనీసం ప్రత్యామ్నాయమైన పేర్లు కూడా మీరు ఇవ్వట్లేదే. ఒక అనకాపల్లిలో ఏదో మీకు మొహమాటం అనుకుంటా, కొణతాల రామకృష్ణ గారి పేరు ఒకటి ఇచ్చినట్టారు. జోగయ్య గారు, పవన్ కళ్యాణ్ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీకు తెలియదని కాదు, తెలియంది కాదు. పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టింది కాపుల కోసం కాదు, జనం అందరి కోసం. అండ్ ఆయన ఎప్పుడు కూడా he was never like that, అందరినీ కలుపుకొని పోయి అకమడేటివ్, హైలీ అకమడేటివ్ స్కిల్స్ ఉన్న నేచర్ ఉన్న లీడర్ ఆయన. Commander in chief, most accepted leader by the people of Andhra Pradesh. ఆయనకి మీరు ఈ సజెషన్స్ ఇవ్వటం ద్వారా ఏదో ఒక అనుమానం మీ మీద కలిగేలాగా మీకు మీరే పరిస్థితులు క్రియేట్ చేసుకుంటున్నారేమో, ఇదంతా మీ చేత ఎవరో చెప్పిస్తున్నారేమో అని అనుమానం కలిగేలాగా పరిస్థితులు మీరు క్రియేట్ చేసుకుంటున్నారేమో అనిపిస్తుంది. ఒకటి, 50 నుంచి మీరు ఒక సమగ్రమైన వాదన తీసుకొచ్చారు. 60 నుంచి 70 నియోజకవర్గాలు, అసెంబ్లీ నియోజకవర్గాల్లో జనసేన 10,000 నుంచి 20,000 వరకు ఓట్లు తెచ్చుకోగలిగిందని మీరు చెప్పారు ఇంతకుముందు. ఆ సీట్లన్నీ జనసేనకి ఇవ్వాలన్నారు. సందేహం లేకుండా ఇవ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాలి, నేను కూడా యాక్సెప్ట్ చేస్తాను. ఆ 70 సీట్లో పవన్ కళ్యాణ్ గారు చాలామంది బీసీలకు ఇచ్చారు. కేవలం తన సామాజిక వర్గమైన కాపులకు మాత్రమే ఇవ్వలేదు, ఆయన బీసీలకు ఇచ్చారు, ఓసీలకి ఇచ్చారు, ఇతర కులాలు అగ్రవర్ణాలను నేను ఓసీలకి ఇచ్చారు. అలాగే ఈరోజు బీసీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు. ఆ 7 పార్లమెంట్ నియోజకవర్గాల్లో తిరుపతి మినహాయించి మిగిలిన 6ట్లో మీకు ఒక్కళ్ళు కూడా ఈ సామాజిక వర్గాల నుంచి కనపడలేదంటే ఆశ్చర్యంగా ఉంది. పార్లమెంట్ నియోజకవర్గాల్లో అసెంబ్లీకి కూడా మీరు ప్రతిపాదించిన పేర్లు ఇంతకుముందు చూస్తే ఒకసారి ఆ సందేహం కలుగుతోంది. మీరు తప్పులేదు, ఇప్పుడు 50 నియోజకవర్గాలు ఉన్న చోట 30 నియోజకవర్గాలు కాపుల్ని సజెస్ట్ చేయండి. ఎందుకంటే ఆయన కాపు ఓటు బ్యాంక్ని కన్సాలిడేట్ చేయగల దక్షత పవన్ కళ్యాణ్ గారికి ఉంది కాబట్టి. కానీ 20 సామాజిక వర్గాల్లో అందరినీ ఉంచాలి అనేది ఒక ఆలోచన విద్యులు, పెద్దలు, గౌరవనీయులు మీరు చేస్తే బాగుంటుందనేది నాలాంటి వాళ్ళు అనుకుంటున్న విషయం. మీకు నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, మా సెషన్స్ మీరు తీసుకోవాలని లేదు. అలాగే మీరు చేస్తున్న ఈ సెషన్స్ ద్వారా pawankalyan గారి ఇంటిగ్రిటీని దెబ్బతీయటానికి తెలుగుదేశం ఇంకో రకంగా ముందుకు రావచ్చు. చూసారా ఆయన మొత్తం కాపుల పేర్లనే సజెస్ట్ చేయిస్తున్నారు వాళ్ళ హరిరామ జోగయ్య గారి చేత అని. వాస్తవంగా pawankalyan గారికి మీ రాసే లెటర్స్తో ఎటువంటి నిమిత్తం లేకపోయినా రేపు ఆ నింద మోయాల్సి వస్తుంది. ఒకసారి రివ్యూ చేసుకోండి. నేను 88 ఏళ్ల వయసులో దాదాపు మీ 68 ఏళ్ల రాజకీయ జీవితంలో పోలిస్తే మేము అందులో మీ రాజకీయ అనుభవంలో సగం వయసు కూడా లేని వాళ్ళం. మేము చెప్పాల్సి, మాలాంటి వాళ్ళు చెప్పాల్సి రావడం దురదృష్టకరం. బట్ చెప్పాల్సిన ఒక అనివార్యత అయితే వచ్చింది. మీరు రివ్యూ చేసుకోండి. ఇది pawankalyan గారి పార్టీ, అందరి పార్టీ, జనసేన అందరి పార్టీ, అన్ని కులాల్ని కలుపుకుని వెళ్ళే సిద్ధాంతంతో ఒక కొత్త కొత్త పంధాతో ఆయన ముందుకు వస్తున్నారు pawankalyan గారు. ఇప్పటివరకు రాష్ట్రంలో తెలుగుదేశం కుల విభజనకి పాల్పడిన పార్టీగా ముద్ర వేసుకుంటే అటువంటి పార్టీల కోవలోకే జనసేన కూడా వెళ్తుందనే అభిప్రాయాన్ని మీ లెటర్స్ ద్వారా మీరు వ్యక్తం చేయటం అనేది కరెక్ట్ కాదు. రివ్యూ చేసుకోండి. pawankalyan గారి ఇంటిగ్రిటీని క్వశ్చన్ చేసే విధంగా మీరు రాస్తున్న లెటర్స్లో ఎక్కడన్నా ఒకసారి మీరు రివ్యూ చేసుకోవాల్సిన అవసరం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన మొదటి నుంచి మొత్తుకుంటా వస్తున్నాడు. ఏమని? నేను అన్ని కులాల్ని కలుపుకొని పోయే ఒక పార్టీగా జనసేనని తీర్చిదిద్దుతున్నాను. అలాగే 88% తాడిత పీడిత బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీ విస్మృత విసర్జిత సామాజిక వర్గాలు, ఇతర కులాలన్నిటికీ నేను ప్రాధాన్యం వహిస్తున్నాను, అదే నేను ప్రాతినిధ్యం వహిస్తున్నాను, వారందరి తరఫున పోరాడతానని ఆయన చెబుతుంటే మీరు తీసుకొచ్చి మీకు తోచిన పేర్లు, మీకు నచ్చిన పేర్లు వాళ్ళందరూ అంటుంటారు. నేను అన్ను, మీరు జుడిషియస్గానే వ్యవహరిస్తున్నారు, కానీ మరింత జుడిషియస్గా వ్యవహరించండి. మిగిలిన వాళ్ళు కూడా, మిగిలిన సామాజిక వర్గాల నుంచి కూడా అర్హులైన అభ్యర్థులు ఉంటారు, వాళ్ళందరినీ కూడా కన్సిడర్ చేయండి. పార్లమెంటుకు సంబంధించి మీరు చేసిన ఈ ప్రతిపాదనలో మీరైతే పునఃసమీక్షించుకోవాల్సిన అవసరం అయితే ఉందనేది నాలాంటి వాళ్ళు చేస్తున్న ఆలోచన. బెటర్ జోగయ్య గారు, మీరు పెద్దవారు కాబట్టి ఏమి అనుకోవద్దు, బట్ మీరు దీని మీద పునఃసమీక్ష అయితే చేస్తారని నేను భావిస్తున్నాను.